తాజా వంటలు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను దొండకాయ బూందీ కర్రీ చేస్తున్నాను. అర కేజీ దొండకాయలు బజార్ నుంచి తెచ్చుకున్నాక శుభ్రంగా వాష్ చేసుకుని ఈ రకంగా సన్నగా చీలికలు చేసుకోవాలి. అర కేజీ దొండకాయలకి మగ్గాక తగ్గిపోతుంది కదండి, అందుకని అందులో సగం బూందీ. ఈ కూర ఎలా వండాలో చూపిస్తాను, మరి ఆలస్యం ఎందుకండి, వీడియో చూసేద్దామా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ముందుగా స్టవ్ వెలిగించుకునండి, ఒక పాన్ పెట్టుకుని ఒక కప్పు ఆయిల్ పోసుకోవాలి. దొండకాయ ఫ్రై అంటే మీకు కొంత ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ మినపప్పు, ఒక అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు చేసేసుకోవాలి. ఒక పది ఎల్లుల్లి రేకులు చితగొట్టి వేసుకోవాలి. ఎల్లుల్లిపాయ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి దొండకాయ ఫ్రైకి. ఒక ఐదారు పచ్చిమిరపకాయలు సన్నగా చీలికలు చేసేసుకోవాలి. దొండకాయ ఫ్రైకి ఉల్లిపాయ వేయకూడదండి, అవి వేగితే ఉండగానే కరివేపాకు. తాలింపు సరుకులన్నీ వేగిపోయినాయి కదా, వేగిపోయాక ఒక నాలుగు స్పూన్లు వేరుశనగ గుళ్ళు అండి, నాలుగు స్పూన్లు జీడిపప్పు. జీడిపప్పు వేరుశనగ గుళ్ళు వేయటం వల్ల దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. వేరుశనగ గుళ్ళు జీడిపప్పు కూడా వేగిపోయింది కదండి, ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. మూత పెట్టేద్దామండి. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేస్తే దొండకాయ ముక్క మగ్గిపోతుంది. ఒకసారి మూత తీసి దొండకాయ ముక్కలు ఏ రకంగా మగ్గినాయో చూసుకుని కొద్దిగా మగ్గిన తర్వాత ఒక స్పూన్ సాల్టు, చిన్న టీ స్పూను పసుపు, ఒక అర టీ స్పూను కారం, ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా మూత పెట్టకూడదండి. ఇలా ఉంటే మీకు వేపుడు పొడి పొడిలాడుతుంది. మూత పెట్టకుండా దగ్గరే ఉండి అటు ఇటు కలుపుకుంటా ఉంటే శుభ్రంగా మగ్గిపోతుంది.
ఒక ఐదు నిమిషాలు ఉంచితే మగ్గిపోతుంది దొండకాయ. దొండకాయ ముక్కలన్నీ ఈ రకంగా మగ్గాలండి. చూడండి, ఇలా పొడి పొడిలాడుతా ఇలా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక స్పూను సాంబార్ పొడి వేసుకోవాలి. సాంబార్ పొడి ఇంట్లో తయారు చేసుకుందన్నా పర్వాలేదు, మామూలు బయట కొని తెచ్చిందన్నా ఏదైనా పర్వాలేదు. ఒక స్పూను సాంబార్ పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది. సాంబార్ పొడి వేసాక అటు ఇటు కలిసేలాగా మొత్తం కలిపేసుకొని బూందీ వేసేసుకోవాలి. బూందీ బూందీ ఇంత అని కొలత ఏమి ఉండదు. దొండకాయ ముక్కలకే సరిపడి మన ఇష్టాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు, పర్వాలేదు. ఈ రకంగా చేసుకుంటే దొండకాయ ఎప్పుడు బాగా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది. మీ ఇంట్లో పిల్లలు దొండకాయ వేపుడు అంటే తిన్నాని పేసి పెడుతున్నారా? మీ ఇంట్లో ఎవరికి దొండకాయ అంటే ఇష్టం ఉండదా? ఈ రకంగా చేయండి, ఎందుకు తినరో చూద్దాం. చాలా ఇష్టంగా తింటారు ఈ రకంగా చేస్తే. పిల్లలు కాడి నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఒక్క ముద్ద వదిలితే ఒట్టు దొండకాయ ఫ్రై ఈ రకంగా చేసుకుంటే. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేస్తారా ఇలాగా? నచ్చిందండి మీకు ఇలాగా? చాలా బాగుంటుందండి ఈ రకంగా చేసుకుంటే. దొండకాయ అనేటప్పటికీ ఎవరికీ పెద్దగా అంత ఇంట్రెస్ట్ ఉండదు తినాలని. ఈ రకంగా చేసుకుంటే అందరూ ఇష్టంగానే తింటారు. చూడండి ఎంత బాగుందో, చూస్తే ఎంత బాగుంది. తింటే అసలు వదిలిపెడతారా? మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమంటారు. Thank you.